వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నా పేరు ప్రశాంతి బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం రాబోయే రోజుల్లో నిడదబోలును మరింత అభివృద్ధి చేస్తా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి ప్రజా పనిచేస్తానని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ మరొక మారు స్పష్టం చేశారు ఈ సందర్భంగా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇప్పటి వరకు ఆరు దశాబ్దాలుగా నిడదవోలు పురపాలక సంఘానికి విశేష సేవలందించిన పురపాలక సంఘ చైర్పర్సన్స్ జాబితాతో కూడిన శిలా ఫలకాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు అనంతరం పురపాలక సంఘ సిబ్బందికి మున్సిపల్ కార్మికులకు మెమొంటోలు ప్రశంసా పత్రాలు మెడల్స్ నూతన వస్త్రాలు ప్రదానం చేశారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పాటైన నిడదవోలు మున్సిపాలిటీకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటికి అరవై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా నిర్వహించిన వజ్రోత్సవ వేడుకలను విజయవంతం చేసిన పురపాలక శాఖ అధికారులు సిబ్బందిని మంత్రి కందులు దుర్గేష్ అభినందించారు ఈ సందర్భంగా వేడుకలకు విచ్చేసిన పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ్ల మనోహర్కు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుపాటి పురందేశ్వరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి వైస్ చైర్మన్ షేక్ వజీరుద్దీన్ కౌన్సిలర్లు అద్భుతంగా కార్యక్రమాలను నిర్వహించారని ప్రశంసించారు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ సంచాలకు రేగుళ్ల మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత విభావరి నృత్య రీతులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయని అన్నారు ఈ వజ్రోత్సవ వేడుకలు తమలో నూతనోత్సాహాన్ని నింపాయని అన్నారు నేటి నుండి నిడదవోలు మున్సిపాలిటీకి స్పెషల్ గ్రేడ్ హోదా అమల్లోకి వచ్చిందన్నారు ఇందులో భాగస్వాములైన అన్ని రాజకీయ పార్టీలకు కూటమి నాయకులు కార్యకర్తలకు వామపక్ష పార్టీలకు నిడదవోలు ప్రజానికానికి పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అధికారులు తది పాల్గొన్నారు డల్ కనబడుతుంది ಇರಡ <laughs> ಬಡಿಯ <laughs> <laughs> <hors> ൂറ് സെലെക്ട സെലക്ട് ചെയ്യാം ഓക്കെ ഓക്കെ സാർ അതെ అరవై వసంతాల నెడదవలు మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకల్ని అత్యద్భుతంగా విజయవంతం చేసినటువంటి మున్సిపల్ సిబ్బంది సచివాలయం సిబ్బంది అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభించబడినటువంటి మున్సిపాలిటీ ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి ఒకటో తారీఖుకి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో గడిచిన మూడు రోజులుగా ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నవంబర్ తారీఖుల్లో అంగరంగ వైభవంగా వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకున్నాం ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మున్సిపల్ శాఖ మార్చులు నారాయణ గారు అదేవిధంగా మౌరు సరఫరా శాఖ మార్చులు రాజన్న మనోహర్ గారు అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రి నీటిపారుదల నీటిబారుదల శాఖ మార్చులు ఎమ్మెల్యే రామానాయుడు గారు చివరి రోజు నేను సాయంత్రం మన పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యక్రమాల్ని వ్యక్తిగతించారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు ఇతర కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి అద్భుతంగా కార్యక్రమాలను నిర్వహించుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక అకాడమీ చైర్మన్ అయినటువంటి శ్రీ రేగుల మల్లికార్జునరావు గారు ఆధ్వర్యంలో కళా సంస్కృతిక విభావం ప్రత్యేకంగా మెడతలు నిర్వహించినటువంటి రకరకాల నృత్య రీతులు కానివ్వండి అదేవిధంగా సంగీత విభావాలు కానివ్వండి ఇవన్నీ కూడా పట్టణ ప్రజల్ని ఎంతగానో అత్యద్భుతంగా అలరించినటువంటి సందర్భంలో ఇంత బాగా జరుపుకున్నటువంటి ఈ వజ్రోత్సవ వేడుకలు ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్కి కానీ అదేవిధంగా ప్రజానాయకులుగా మా అందరికీ కానీ సరైనటువంటి కొత్త ఉత్సాహాన్ని స్ఫూర్తిని చేయనటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను దాంతోపాటు ఎవరైతే ఈ అరవై వసంతాల కాలంలో తమ తమ యొక్క సేవ వల్ల ఈ పట్టణానికి సేవ చేశారు అటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ వారి కుటుంబ సభ్యుల్ని మాజీ కౌన్సిలర్స్ని అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా అనేక కార్యక్రమాలని ఈ పట్టణంలో నిర్వహించి పట్టణం యొక్క ఔన్నత్యాన్ని పెంచినటువంటి సంస్థల్ని వ్యక్తుల్ని అందరినీ కూడా సన్మానించుకోవడం ద్వారా ఇది కేవలం ఊరికే ఉత్సవాలు చేసుకోవడం మాత్రమే కాదు ఎవరైతే ఈ పట్టణ అభివృద్ధి కోసం ఔన్నత్యం కోసం కృషి చేశారో వారందరినీ గుర్తించి వారికి అభినందన పూర్వక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ముఖ్యంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈ పట్టణానికి సంబంధించి మనం సాధించింది తొలి రోజున ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ శాఖ మార్చుల్ని మనం ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి ఎప్పటి వరకు సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి మున్సిపాలిటీని ఆదాయం బాగానే ఉంది కనుక కొంచెం స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రూపాంతరం చెందే విధంగా కృషి చేయాలని చెప్పే కోరిన వెంటనే వారు ముందుకొచ్చి వెంటనే అధికారులతో మాట్లాడి దీని యొక్క పూర్తి స్థాయి స్వరూపాన్ని తెలుసుకుని వెంటనే ఆమోదించి మనకు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా దీన్ని అప్గ్రేడ్ చేసినటువంటి శుభ సందర్భం కూడా మనం చూస్తున్నాం అది నిన్ననే ముగింపు రోజు సాయంత్రానికల్లా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం రాజపత్రం రూపంలో మన అందరికీ చేతికిచ్చారు ఆ జీవో కాపీని కూడా అందుకున్నాం ఇవాళ్ళ నుంచి కూడా ఇది పూర్తి స్థాయి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రూపాంతరం చెంది అని చెప్పడానికి కూడా సంతోషిస్తూ ఇందులో భాగస్వాములైనటువంటి అయినటువంటి అన్ని రాజకీయ పార్టీల వారికి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల నాయకులకి కార్యకర్తలకి అదే విధంగా సహకరించినటువంటి ఇతర రాజకీయ పక్షాల వారికి వామపక్షాల వారికి ముఖ్యంగా ప్రజానికానికి నిరదోలు పట్టణ ప్రధానికు అభివృద్ధి సంక్షేమం జరిగినప్పుడు అందులోనే భాగస్వామి వహిస్తామనేటువంటి మాటతోటి ఈ ఉత్సవాలని ఘన స్వాగతం పలికి ఘన విజయం సాధించి పెట్టినందుకు ప్రజలందరికీ కూడా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరింతగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మనందరం కూడా ఏకోన్ముఖంగా కృషి చేద్దామనేటువంటి మాట మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నమస్కారం జై హింద్